మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం సమస్తమును నూతనమైనదిగా చేయుచున్నాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం. అవును, నా దేవుడు ఈరోజు సమస్తమును, the everything God has made is new creation. దేవుడు సమస్తమును నూతన సృష్టిగా లేదా నూతనముగా చేయబోతున్నాడు. ఈరోజు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో సమస్తమనగా క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, క్రొత్త విశ్వము దేవుని చేత నిర్మించబడింది. దానిలోనికి పరిశుద్ధులు, ఏర్పరచబడిన వారు, అనగా యేసుక్రీస్తు రక్తం చేత కొనబడిన వారు, దేవుని యొక్క పిలుపునందుకొని పరిపూర్ణముగా దేవుని పిలుపును కడుముట్టించిన వాళ్ళు మాత్రమే నూతనమైనటువంటి ఆ పట్టణములో, నూతన యెరూషలేములో చేర్చబడతారు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్క ప్రశ్న ఈ ఉదయాన్ని నిన్ను వేయనిమ్ము, నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావా? సమస్తము నీ జీవితంలో నూతనంగా చేయబడ్డాయా? ఒకవేళ సమస్తం నీ జీవితంలో నూతనం కాలేకపోతే యేసయ్యకి ఈరోజు అవకాశము. ప్రభువా, నా జీవితంలో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. సమస్తము నూతనంగా చేస్తానన్నావు, నా జీవితంలో సమస్తాన్ని నూతనంగా చేయడానికి నా జీవితాన్ని వాడుకో, నా జీవితాన్ని వాడుకో, నా జీవితాన్ని వాడుకో. దేవునికి నీ జీవితాన్ని ఇవ్వగలవా? ఈ ఉదయకాల సమయంలో నీ పనిపాటల్లో, నీ యొక్క పరిచర్యలో, నీ యొక్క ఉద్యోగంలో, నీ ప్రయాణంలో దేవుడు నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.